Guys, welcome to Neelu's Home Kitchen. ఎప్పుడు aloo Kurma ఒకేలా కాకుండా ఇలా dahi aloo Kurma చేసి చూడండి.
ఈ dahi aloo Kurma కోసం అండి ముందు ఆలుగడ్డ ఉడకబెట్టుకోవాలి. ఈ సైజ్ పీసెస్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఇవన్నీ ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం. పాన్ పెట్టేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ముందు ఆలుగడ్డ ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఆలుగడ్డలు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఫోర్ ఫైవ్ పెప్పర్, మిరియాలు, ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు కూడా వేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం dahi ప్రిపే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ dahi ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక కప్ Curd తీసుకున్నానండి, పెరుగు. అందులో ఒక పావు స్పూన్ కారం, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ముందుగా ఫ్రై చేసుకున్న ఆలుగడ్డ ఇలా వేసేసుకుందాం. ఇది ఒక్క నిమిషం ఇట్లా కలుపుకొని, ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఈ dahi ఉంది కదా, పెరుగు, ఇందులో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే మన గ్రేవీకి తగినంత వాటర్ వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడిపి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికినాక గ్రేవీ థిక్ అయింది. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి తీసుకొని ఇట్లా క్రష్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోండి. కొంచెం గరం మసాలా, ఇది చల్లారాక ఇంకా దగ్గర పడుతుందండి. కొంచెం లిక్విడ్ ఉన్నప్పుడే మనం బంద్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. Let's dish out.
అలా మెత్తటి పూరీలో పెద్దటి Aloo ముక్క తీసుకొని ట్రై చేస్తే అద్రిపోతుందండి. If you like this video, please do subscribe. Bye, have a nice day.